హాయ్ హలో నమస్తే, welcome to my channel. నేను సింపుల్గా రొయ్యల పులావ్ ఎలా చేయాలని చెప్పేసి చూపిస్తున్నాను. ఇలాగ మొత్తం మసాలా బిర్యానీకి సంబంధించిన మసాలా అన్నీ తీసేసుకోవాలి. కొత్తిమీర, పుదీనా, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి తీసేసుకొని ఇలా ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చేసి ఫ్రెష్గా దంచుకోవాలండి. ఫ్రెష్గా దంచుకుంటేనే టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ పులావ్లోకి వచ్చేసి నేను with chicken curry plus రొయ్యల పులావ్ చేస్తున్నాను. సింపుల్గా కుక్కర్లో అండి, జస్ట్ టెన్ మినిట్స్ అంటే టెన్ మినిట్స్లోనే రెడీ అయిపోతుంది. కొంచెం ఆయిల్ నెయ్యి వేసేసుకొని మనకు కావాల్సిన మసాలా దినుసు అన్నీ వేసేసుకోవాలి. బిర్యానీకి ఏదో అలాగే వేసేసుకోవాలి, సేమ్ బిర్యానీ ప్రాసెసే. ఎందుకంటే నేను దమ్ పెట్టలేదండి, మామూలుగా జస్ట్ పులావ్ లాగా చేసేసాను, రొయ్యలు వేసేసి అలా చేశాను. ఇవి వేగిపోయిన తర్వాత మనం ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసేసుకోవాలి. సింపుల్ అంటే ఎక్కువ మసాలాలు లేకుండా అడవిడి లేకుండా చాలా సింపుల్గా చేయొచ్చు, ఈజీగా. టేస్ట్ మాత్రం ఎక్సలెంట్ ఒక రేంజ్లో ఉంటుంది. ట్రై చేయండి ఈ సండే అందరూ. ఇలా వేగిపోయిన తర్వాత మనం రొయ్యలు కడిగి నీట్గా కడిగేసి సాల్ట్ పసుపు వేసేసి కడిగేసేసుకొని వేసుకోవాలి. కొంచెం రొయ్యల్లో నుంచి వాటర్ వచ్చేదాకా మనం మరిగించుకోవాలి, ఎందుకంటే కొంచెం నీసు వాసన వస్తుంది కదా, అందుకని చెప్పేసి. ఆ వాటర్ పోయిందనుకో మనకు ఆ నీసు అనేది ఉండదు. తర్వాత సాల్ట్ పసుపు వేసేసుకున్నాను. చూడండి ఇలా ఇవి రొయ్యలు మొత్తం రొయ్యల్లో నుంచి వాటర్ పోయేదాకా చేసేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి మనం అల్లం దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోవాలి. ఇలా కచ్చాపచ్చాగానే దంచుకోవాలండి పులావ్లోకి, ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. మరీ మెత్తగా దంచుకుంటే ఆ ఫ్లేవర్ అంతా బాగోదు. కొత్తిమీర పుదీనా వేసేసుకోవడమే, కొంచెం లెమన్ లెమన్ వాటరు, చాలా బాగుంటుందండి టేస్ట్. సండే ట్రై చేయండి అందరు తప్పకుండా. కొంచెం కారం లైట్ బిట్ లిటిల్ బిట్ కొంచెం అంటే కొంచెమే వేసుకున్నాను, మరీ ఎక్కువ వేసుకోలేదు. కొంచెం స్పై స్పైసీగా ఉంటే మా పిల్లలు తినడానికి ఇష్టపడరు అని చెప్పేసి ఇలా చేశాను. ఇది వచ్చేసి లెమన్ వాటర్ యాడ్ చేశాను, కొంచెం పెరుగు. మనకు ఆ ఫ్లేవర్ కొంచెం పుల్ల పుల్లగా ఉంటే బాగుంటుంది కదా రొయ్యల పులావ్, అందుకని చెప్పేసి కొంచెం లైట్, ఎక్కువ కాదు మరి కొంచెం అలా వేసేసుకొని కలిపేసుకోవాలి. కొంచెం ఈ పెరుగులోని అదేమంటారు పుల్లదనం కొంచెం మసాలా ఒక టూ మినిట్స్ ఫ్రై అయ్యేదాకా అలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనం కడిగి పెట్టుకున్న రైస్ వేసేసుకోవాలి. ఇక్కడ చూడండి చికెన్ రెడీ అయిపోతుంది. ఒక టూ మినిట్స్ అలా మగ్గించుకున్నాం అనుకో, తర్వాత మనం రైస్ వేసేసుకోవాలి. రైస్ వేసుకున్నాక కూడా టూ మినిట్స్ అలా వదిలేసామనుకో మనకు రైస్కి ఆ మసాలాలు ఫ్లేవర్స్ అన్నీ పడతాయి, చ చక్కగా ఫ్లేవర్స్ పడతాయి, టేస్ట్ కూడా బాగుంటుంది, అన్నీ కరెక్ట్గా సరిపోతాయి. అది అండి నేను చేసే ఎలా సింపుల్గా ఎలా చేస్తాను అనేది ఒక చిన్న వీడియో అంతే. మీకు నచ్చితే please like and share and subscribe my channel. చూడండి నేనైతే ఒక గ్లాసు బియ్యానికి రెండు గ్లాసుల వాటర్ వేసుకుంటాను, అప్పుడే కరెక్ట్గా సరిపోతుంది. నా క్వాంటిటీ అంటే అదండి. చూడండి అది రొయ్యలు చూపిస్తున్నాను.
అదండి. ఇక మా పిల్లలు వచ్చేసారు. ఈవినింగ్ ఈవినింగ్ చేశాను ఇది పులావు. మా పిల్లలకు పెట్టేస్తున్నాను. అన్నం పెట్టేసి మళ్ళీ ట్యూషన్కి వెళ్ళిపోతారని చెప్పేసి. చూడండి, పొడి పొడిలాడుతూ చాలా బాగుంటుంది. టేస్ట్ మాత్రం ఎక్సలెంట్ విత్ చికెన్ కర్రీ. మా పిల్లలు అసలు గ్రేవీ తినరండి, అందుకని ఓన్లీ చికెన్ ముక్కలే వేసాను. అదే అండి. Thank you for watching. Video నచ్చితే please like and share and subscribe my channel. Thank you for watching. Bye bye. Video చూస్తున్నారు, ఒక చిన్న లైక్ ఇవ్వండి అబ్బా. Bye bye, thank you.